Is the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథం నుండి 34వ కీర్తన 18వ చరణం. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, విరిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ దినమునకై మీరు మాకు ఏర్పాటు చేసినటువంటి ఈ వాక్య ధ్యానమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీ అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు. మీ వాక్కు ద్వారా మేము జీవిస్తున్నాం, చలిస్తున్నాం. నీ కృపను బట్టియే ఈ రీతిగా ఉన్నాము తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుమని, బలహీనులను బలపరచుమని ప్రభువా, మా హృదయమును స్థిరపరచుమని, విరిగి నలిగిన హృదయము కలిగిన వారిగా మార్చి నీ రాకడలో ఎత్తబడేటట్లు కృపను అనుగ్రహించుమని యేసునామములు అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అమెరికా దేశంలో సామ్యుయల్ హోమ్స్ అనేటువంటి ఆయనను నరహత్య క్రింద అరెస్ట్ చేశారు. సామ్యుయల్ హోలెమ్స్ అనేటువంటి వ్యక్తిని నరహత్య క్రింద అమెరికా దేశంలో ఫ్రాంక్ఫర్ట్ అనేటువంటి పట్టణంలో అరెస్ట్ అయ్యాడు. అతను అరెస్ట్ అయ్యి ఇంచుమించుగా 4 సంవత్సరాలు అవుతుంది. ఆ సమయంలో అతనికి ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. అతని పేరు ల్యూసియన్ యాంగ్ అనేటువంటి స్నేహితుడు. ఆ స్నేహితుడు తన స్నేహితుడైనటువంటి సామ్యుయల్ జైల్లో ఉన్నాడని తెలిసి, అయ్యో ఇంత మంచి వ్యక్తి జైల్లోకి వెళ్ళిపోయాడు, ఎందుకు హత్య చేసి ఉంటాడు అనుకుని వెంటనే అతనికి ఆ దేశపు రాష్ట్రపతి బాగా పరిచయం, స్నేహితుడు కూడా. ఆ రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి చాలా ప్రయత్నాలు చేసి క్షమాపణ పత్రాలు సంపాదించాడు. విదేశాల్లో ఆ విధంగా క్షమాపణ పత్రాలు తీసుకుంటే వారిని ఎవరి నిమిత్తమై మనం క్షమాపణ పత్రాలు తీసుకున్నామో వాటిని జైలర్కు చూపిస్తే వారికి విడుదల చేస్తారు, లేదా జడ్జి గారు చూపిస్తే ఆ క్షమాపణ పత్రాలను వారి దగ్గర పెట్టుకుని వెంటనే రిలీజ్ చేస్తారు. ఎవరైతే క్షమాపణ పత్రాలు ఇచ్చారో వారు ఆ హత్య చేసిన వారికి లేదా జైల్లో ఉండేటువంటి వారికి హామీగా ఉండాలన్నమాట. ఈ విధంగా అతను రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ పత్రాలు తీసుకుని అవి జేబులో పెట్టుకుని తన స్నేహితుడైనటువంటి సామ్యూయల్ హోలమ్స్ దగ్గరకు మాట్లాడడానికి వెళ్తాడు, రిలీజ్ చేయడానికి. అయితే ఎందుకో తెలియదు, సామ్యూయల్ హోలమ్స్ ఒక అనుమానం వచ్చింది. ఒక్కసారి మనం ఈ విధంగా అడుగు చూద్దామని ఈ విధంగా అడిగాడు. సామ్యూయల్, ఎలా ఉన్నావు? బాగున్నావు కదా? నేను చాలాసార్లు కలిశాను, అయితే ఇప్పుడు నేను కలవడానికి వచ్చాను, ప్రత్యేకంగా నేను కలవడానికి వచ్చాను. సరే, ఒకవేళ నిన్ను విడుదల చేస్తే నీవు ఏం చేస్తావు అని అడిగాడు అనమాట. అడిగితే, ఒకవేళ నన్ను ఎవరైనా విడిపిస్తే వెంటనే వెళ్ళి నన్ను ఎవరైతే ఈ విధంగా నా మీద ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళని చంపేస్తాను. అంతేకాదు, ఈ కేసుకు సంబంధించినటువంటి వారందరినీ మళ్ళీ చంపి మళ్ళీ జైల్లోకి వచ్చేస్తాను అన్నాడు. వెంటనే సామ్యూయల్ వెంటనే లూసియన్ యంగ్ ఏం చేశాడంటే, తన స్నేహితుడైన లూసియన్ యంగ్ షాక్ అయ్యి నోటి మీద వేలేసుకుని, సరే అలాగా నువ్వు మారవా, నీ మనసు మారదా అంటే, నా మనసు ఇంకెప్పటికీ మారదు అని చెప్పాడు. వెంటనే క్షమాపణ పత్రాలు బయటకు వచ్చేసి చించి పడేశాడు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ జరిగిన విషయం చూశారు. అతనికి విడుదలకు చాలా దగ్గరలో ఉన్నాడు. చిన్న మార్పు, తాను చేసినటువంటి పాపాన్ని పాప విషయమై పశ్చాత్తాపడి విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటే చాలు, వెంటనే అతడు విడుదల అయి ఉండేవాడు. క్షమాపణ పత్రాలు దగ్గరలో ఉన్నాయి, ఎందుకైనా మంచిదని ఈ విధంగా అడిగాడు. ఎందుకంటే ఒకవేళ అతను విడిపించిన తర్వాత అతను అన్నంత పని చేస్తే తన స్నేహితుడైనటువంటి ల్యూసియన్ యంగ్ని అరెస్ట్ చేస్తారు పోలీసు వారు. కాబట్టి అనుకున్నాడు, చాలా మంచి పని చేశాను, నా స్నేహితుడిలో ఏమాత్రం మార్పు రాలేదు, వాడు అలా కఠినంగానే ఉన్నాడు, ఎప్పటికి మారతాడో ఏమిటో అని చాలా బాధపడ్డాడు. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు చదువుకున్నటువంటి ధ్యానం చేసినటువంటి వాక్యములో విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, విరిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. ఎవరి హృదయం అయితే విరగదో, ఎవరైతే అలా మొండిగా కఠినంగా ఉంటారో వారికి ప్రభువారు దూరంగా ఉంటారు. కాబట్టి ఆయన కోరుకునేది విరిగి నలిగిన హృదయం. అటువంటి విరిగి నలిగిన హృదయము, పశ్చాత్తాపపడి రక్షణ కావాలని కోరుకునేటువంటి హృదయం దేవునికి కావాలి. అటువంటి హృదయాన్ని ప్రభువారు అందరికీ దయచేయును కాక. రక్షణ పొంది కూడా ఇంకా హృదయం విరగకపోతే రాకడలో ఎత్తబడలేం కనుక దేవుని వాక్యం విని విరిగి నలిగిన హృదయం సంపాదించుకోవాలని ప్రభు పేట తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభువారు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.